క్యాష్ పాసిబుల్ ఇస్తే, ఎందుకంటే వాళ్ళు అప్పులు తెచ్చి అక్కడక్కడ తెచ్చి పెట్టారు.
బయట చేస్తాం. మీరు మీరు స్వయంగా కాంట్రాక్టర్స్ అడగండి ఏ విధంగా చేస్తున్నాము.
వాటి
That's why sir, మమ్మల్ని వచ్చి కలుస్తా ఉన్నారు.
ఇప్పుడు
అదే మేము ప్రాబ్లం అనడానికి అది మా డాక్టర్స్ అది అందులో ఒకవేళ ఈ కాంట్రాక్ట్స్ కానీ కోర్టుకి వెళ్ళారంటే అందులో సచివాలయ సెక్రటరీస్ అందరూ సైన్ చేస్తున్నారు.
అదే
సో వాళ్ళందరూ ప్రాబ్లమ్స్ లో పడిపోతారు.
మరి అది మనం చేయలేం, దాని గురించి నేనేం చెప్పలేను.
ఆ, అది కదా. సో ఒక కాంట్రాక్ట్ ఒకసారి కేసు ఫైల్ చేశారంటే డెఫినెట్ గా అధికారులు అధికారులు పక్కన పెట్టండి, ఇది వీళ్ళ ఫాల్ట్.
ఇప్పటికే పడుతున్నాయి,
కానీ ఏం తెలియదు వాళ్ళు కూడా సెక్రటరీస్ కూడా అనవసరంగా ఇందులో ఇరుక్కొని వాళ్ళ జాబ్కి ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని గురించి కొంచెం ఆలోచిస్తాను అనమాట. సో దాని గురించి అది కొంచెం ఫాస్ట్గా రికవర్ చేశారంటే చేయండి సార్.
చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. చాలా వరకు ఇప్పటికీ ఆ జీజీఎంపీ అన్నీ కూడా చాలా వరకు రెగ్యులేట్ చేశాము. ఇంకా ఒకటి అర ఇంకా ఉన్నాయి, అవి కూడా చాలా వరకు వచ్చినాయి. చేస్తామమ్మా, కాంట్రాక్టర్స్తో మనకి ఏమి ఇబ్బంది ఉండదు. ఆ బిల్స్ అన్ని కూడా చేస్తాం.
అదే కొంచెం పెండింగ్ వాళ్ళేమో మా దగ్గరకు వచ్చి కోర్టు వెళ్తుంది, మరి మేమేం చేయాలా?
చెప్పండి, అలా కాదు పలానా కాంట్రాక్ట్ పలానా కాంట్రాక్ట్ స్పెసిఫిక్గా ఉండిపోయింది చెప్పండి, ఏముందో చూస్తాను నేను ఎక్కడ ఉండిపోయింది పలానా.
ఇది ప్రాబ్లం కదా. షూర్ సార్, డెఫినెట్లీ. ఇప్పుడు జరుగుతున్నవన్నీ బాగానే అయిపోతున్నాయి కదా, సో అవి కూడా కొంచెం రికవర్ చేస్తా ఉంటే.
మీరు మీరు చెప్పింది ట్రాక్టర్ మాత్రం ఇంకా ఇష్యూ మాత్రం అలాగే ఉంది, కానీ నేను ఎంత అవుతుందని నేను మాత్రం అనుకోవట్లేదు, వాస్తవం చెప్తున్నాను.
ఆ.
నెక్స్ట్ ఇంకోటి sir, last three months back ఏంటంటే రోడ్డు మన సైడ్ కాలంలో ఉన్న సిల్ట్ తీయడానికి మనం పెట్టాం కదా, కంప్లీట్ సార్.
కంప్లీట్ అయిపోయింది, ఇంకా బిల్స్ తయారు బిల్లు రాలేదు ఇంకా.
అది ఏదైనా ఉంటే ఒకసారి ఆపండి సార్ ఆ బిల్స్ అవి. అంటే ఎంతవరకు క్లీన్ చేస్తారో ఏం చేయలేదు. ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ రోడ్డు మీద వస్తుంది వాటర్ అంతా.
ఇంకా లేదు, బిల్స్ ఇంకా అవ్వలేదు, రికార్డ్ చేయలేదు, రికార్డ్ చేయలేదు.
సార్ మేడం గారు, ఆ వర్క్ కంపల్సరీ ఏది వచ్చినా సరే అందరూ పెండింగ్ పెట్టండి సార్.
బిల్లు అవ్వలేదు.
ఎందుకంటే వ- వర్షం వస్తుందని చెప్పేసి మనం క్లీన్ చేయడం పెట్టారు. వర్షం వచ్చినప్పుడల్లా మా రోడ్డు మీద కూడా వస్తుంది చెత్త అంతా. మరి అక్కడ ఎక్కడ చేశారో ఏం మనకి ఏం కనిపించట్లేదు సరే. అది అది మా తరపు నుంచి మేము రికమెండేషన్ ఇస్తాం సార్. రావు గారు.
సరే సార్, ఇంకో విషయం కమిషనర్ గారు, ఏం లేదు సార్, ఇప్పుడు మొన్న మనం రెండు నెలల క్రితం అనుకుంటాను పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పిలిచారు, అది బాగా చేశారు చాలా చక్కగా. తర్వాత మున్సిపల్ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. అప్పుడు ప్రధానంగా సమస్య ఏంటంటే రోలుగుంట మండలం నుంచి లారీతో లోడ్ వచ్చేస్తుంది, చాలా విపరీతంగా యాభై టన్నులు అరవై టన్నులు వేసుకొచ్చేస్తున్నారు, రోడ్డు పాడైపోతున్నాయి, యాక్సిడెంట్ అవుతున్నాయి అని చెప్పారు. మరి దానికి మనం మళ్ళీ దాని ఫాలోఅప్ లేదు. డిపార్ట్మెంట్ తీసుకొచ్చాము, వాళ్ళకి చెప్పారు రేపు చూద్దామా, రేపు కనిపించింది, ఎక్కడ కనిపించింది, వాళ్ళకి ముప్పై రోజులు అయింది. దానివల్ల మళ్ళీ మళ్ళీ దాని గురించి ప్రాసెస్ చేస్తాం.
ఒకసారి మళ్ళీ మాట్లాడతాం సార్ పోలీస్ వాళ్ళతో పోలీస్ వాళ్ళతో ట్రాఫిక్ అంతా ఒకసారి డిస్కస్
పోలీసు ఉన్నా అది కూడా
మాట్లాడతాం.
కాదు బాసు, అది కరెక్ట్ కాదు మనం మాట్లాడదాం.
సార్ ఇంతకీ ఫైనల్ చేశారా?
ఎవరిష్టం వాళ్ళది, అది
దాని గురించి ఏం చేయాలి ఏంటన్నది
లేదు సార్,
మాట్లాడుకుంది ఎవరిష్టం
సమాధానం
నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నాను కదా సార్,
వాళ్ళది.
అదే ఫైనల్
చెప్పరాకుండా అదే సార్, ఫైనల్
ఎవరని చెప్పు, మనం అది తప్పు అలా అనుకోవడం తప్పు. మనం మన చెడ్డ అవసరం వచ్చింది, దానికి ఏమవుతుంది
పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? ఎందుకు పెట్టుకోకూడదండి? ఆ ఏపీడీపీ దానికి చెప్పదు కదా సార్.
తెలిసి ఉండాలి, ఉద్యోగం ఇది
సార్ క్లారిటీ ఇచ్చాము
ఆ టీ బాబు గారిని అడుగుతాను సార్.
తెలుసుకోవాలి మరి, అంతేగాని మనం
సార్ మీరే సమాధానం చెప్పాలి సార్.
అలా కాదు ఏమిటి
టౌన్ ప్లాన్ డ్యూటీ ఆయన శాలరీ తీసుకున్నారు సార్. మున్సిపాలిటీలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా?
ఎవరైనా పెట్టాలి సార్. ఇక్కడ ఈ విషయంలో మీకు చెప్పింది ఏంటంటే అది కోర్టు నుంచి ఇంటర్ఫీర్ అవ్వద్దని ఇచ్చారు కాబట్టి దాన్ని
ఆర్డర్ చూపించారు, ఇప్పుడు మాకు వద్దు, ప్రెస్ చూపించండి.
మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం.
ఏం చేయలేదు సార్ ఈ లోపల మీరు నోటీస్ ఇవ్వాలి, ఇప్పుడు నోటీస్ ఇచ్చారు సార్.
అధికారికంగా అది ఇవ్వడానికి కూడా అవ్వదు కదా, ఆర్డర్లో ఏమి ఇచ్చారో చూడాలి కదా.
ఓపెన్
మేము ఓపెన్ గా చెప్తున్నాము, కమిషనర్ గారికి మేడం గారు ఫోన్ చేసి చెప్పారు, అధికారులు చెప్పారు.
వాళ్ళు రెవెన్యూ వాళ్ళకి వచ్చింది, మనకి వచ్చింది.
ఆర్డర్ ఆర్డర్లోనే వస్తుంది. ఆ వచ్చిన దానిలో ఏమి ఇచ్చారో చూసుకుని దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఆర్డర్ కూడా ఆర్టీఐతోనే వస్తుందండి.
తీసుకోమని నేను చెప్పట్లేదు కదా. కాకపోతే ఒక విషయం కోర్టు పరిధిలో ఉంది, కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ఆ డైరెక్షన్ మేము ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంది కదా అధికారులు.
అసలు మీరు చెప్పడం మాట కానీ మాకు మాకు చూపించట్లేదు కదా సార్.
ఆర్డర్ వస్తుంది సార్.
కనీసం ఆ కాల్ ఇప్పించినా మాకు సరిపోను. అసలు ఆ స్టాండింగ్ కౌన్సిల్ చేశారా లేకపోతే ఎవరు చేశారో మాకు తెలియదు కదా.
ఏదైనా ఒక ఆర్డర్ ఇచ్చినప్పుడు దాన్ని అప్లోడ్ చేయడానికి నాలుగైదు రోజులు టైం పడుతుంది, విషయం మీకు కూడా తెలుసు.
వాళ్ళు కూడా మీరే చెప్పారు కదా సార్. అసలు స్టాండింగ్ కౌన్సిల్ చేశారా లేకపోతే ఎవరు చేశారో మాకు తెలియదు.
సిపి గారు వాళ్ళకి చెప్పారు, ఇటు మన మున్సిపల్ స్టాండింగ్ వస్తుంది కమిషనర్ గారికి చెప్పారు.
ప్రెసర్ మీద కూడా ఎలిగేషన్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారని చెప్తే ప్రెసర్ మీద అంత ధైర్యంగా తప్పంతా దగ్గర పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తారు.
సార్
అది ఒకటి పక్కన పెట్టండి. కనీసం అసలు స్టాండింగ్ కౌన్సిల్ చేశారా ఎవరు చేశారో మాకు తెలియాలి కదండి.
సార్
స్టాండింగ్ కౌన్సిల్ చేశారా లేకపోతే ఎవరు చేశారా తెలియాలి కదా.
స్టాండింగ్ కౌన్సిల్ గారు చెప్పారు, కమిషనర్ గారు సరిగ్గా చెప్పారు కదా, అధికారికంగా చెప్పారు.
కమిషనర్ గారు, మీరు ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళకి చూపించండి. ఆర్డర్ ప్రెస్ వాళ్ళకి వాళ్ళకి చూపించి నోటీస్ చూపించండి. ఎందుకు
కానీ ఒక దెబ్బ మీద.
ఫాగింగ్ మిషన్ వాటర్ వాటర్ చెప్పండి బాబు, చిన్నపోగారు కొద్దిగా కొద్దిగా బాధ్యత తీసుకోండి, ఎందుకంటే ఊళ్ళో జ్వరాలు ఎక్కువ ఉన్నాయి కదా. ఫాగింగ్ చెప్తున్నారా?
చాలా హ్యాపీ. దీన్ని కూడా అప్రజెంట్ చేయాలి. మాకేంటంటే పాయింట్ అంటే గుర్తుకొచ్చింది. మా పాయింట్ రోజు పోతే ఈ రోజు ఒక రోజు తీసుకొచ్చారు, ఒక రోజు పోతే ఇంకో తీసుకొచ్చారు, తర్వాత ఇంకో రోజు పోతే ఇంకో తీసుకొచ్చారు, మూడు సార్లు తీసుకొచ్చారు. మాకు వచ్చారు, మాకు ఎక్కువైపోతుంది. దానికి కారణం కూడా చెప్పాను మేడం. మాకు కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి కదా, మూడు గ్రూపులు ఉన్నాయి. ఈ రాగ ఈ రాగానే ఒకటి తీసుకొస్తారు ముందు, వెనకాల ఫోటో తీసుకున్నాను, తీసుకొని వెంటనే మళ్ళీ తీసుకొచ్చారా నేను తీసుకొని చెప్పి మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చి ఇంకో పెడుతున్నాను. మొన్న ఏంటి అలా బాగుంది, బాగుంటుంది, బాగుంది, చాలా బాగుంది.
అంటే అదే అతివృష్టి అనమాట.
బాగుండు. ఇప్పుడు నాకు గ్రూప్ ఉంటే బాగుండు, కుటుంబంలో నాకు బాగుండేది. ఎందుకంటే అలాగే లైట్ ఇంకోటి లైట్ రాననుకోండి, మన లైటింగ్ లైటింగ్ చెప్పారు ఎక్కడ లేదని చెప్పాను. లైట్ తీసుకొచ్చి కడతా, చాలా చక్కగా కడుతున్నారు. లైట్ అంతా ఎలా చెప్పినా చేస్తున్నారు. కడుతూ ఉంటే దానికి కూడా కూడా కొంతమంది వచ్చి ఇచ్చారని చెప్పి ఫోటోలు తీసుకొని నేను కట్టేప్పుడు ఏంటి చూసుకోండి మీరు. మాకైతే బాగా బాగుంది, చాలా బాగుంది. ముగ్గురు ఉండడం వల్ల చాలా ప్రమాదంగా పార్కింగ్ చేస్తున్నారు.
సరిపోదు కదా.